హలో ఫ్రెండ్స్, ఇక సీమంతంలో నగల విషయం గురించి కావ్యనే రాజునైతే రుద్రాణి అయితే ఇరికిస్తుంది కదా. ఇక మరి రాజ్ కావ్య ఆ సిచ్యువేషన్ నుంచి ఎలా తప్పించుకున్నారు ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఇక శ్రీమంతం పూర్తయిపోయి అందరూ భోజనం చేస్తున్న టైంలో అయితే రాహుల్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో నగలు తాకట్టు పెట్టిన రిసిప్ట్తో సహా ఆధారంగా చూపించి రుద్రాణి అయితే గొడవ అయితే స్టార్ట్ చేస్తుంది అనమాట. రిసిప్ట్ చూపించి అందరికీ నిజమైతే చెప్పేస్తుంది కూడా. ఇక దాంతో రాజు అయితే రుద్రాణి పైన కోపపడతాడనమాట. చాలా సీరియస్గా కోపపడతాడు. అత్త, నువ్వు నిజంగా దుగ్గిరాల ఇంటి గౌరవాన్ని కాపాడేదానివైతే ఇంతమందిలో నిజాన్ని బయట పెట్టేదానివే కాదు. బయట పెట్టావంటేనే నీ ఉద్దేశం ఏంటో నాకు స్పష్టంగా అర్థమవుతుంది. నలుగురు కలిసి నవ్వుకోవడం, ఇంటిల్లి పాది సంతోషంగా ఉండడం నీకు ఎప్పటికీ నచ్చదు కదా అత్త. ఇన్ని రోజులు నువ్వెన్ని గొడవలు పెట్టినా నేను చూసి చూడనట్లు ఊరుకున్నాను. కానీ ఇవాళ నువ్వు నీ కొడుకు ఏదో సాధించినట్టు మమ్మల్ని ఇలా నిలదీస్తుంటే అసలు నిన్ను ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లేదని చెప్పేసి రాజు అయితే చాలా కోపంగా రుద్రాణితో అడుగుతూ మాట్లాడుతూ ఉంటాడనమాట. వెంటనే ధాన్యలక్ష్మి కల్పించుకొని, రుద్రాణి గొడవ చేస్తుంది సరే, మరి నిజాన్నే కదా తను బయట పెట్టింది రాజ్, అంటే మన అకౌంట్స్లో కనీసం ఐదు లక్షలు కూడా లేవా? హాస్పిటల్ బిల్లు కూడా నగలు తాకట్టు పెట్టి మరి కట్టాల్సిన పరిస్థితుల్లో ఉన్నామా? ముందు అది తేలాలని చెప్పేసి కోపంగా మాట్లాడుతుంది అనమాట. ఇక వెంటనే అపర్ణాదేవి రంగంలోకి అయితే దిగుతుందనమాట. నువ్వు కూడా రుద్రాణిలాగే తయారయ్యావా ధాన్యలక్ష్మి? కావ్య నగలు తాకట్టు పెట్టడానికి కారణం నేను చెప్తాను, నగలు తాకట్టు పెట్టమని కావ్యకి నేనే చెప్పానని చెప్పేసి అంటుందన్నమాట. ఇక అక్కడున్న అందరూ షాక్ అయిపోతారనమాట. కావ్య రాజు అయితే అయోమయంగా అపర్ణాదేవిని చూస్తూ ఉంటారనమాట. ఏంటి ఏంటి వదిన, నగలు తాకట్టు పెట్టమని కావ్యకి నువ్వు చెప్పావని చెప్పేసి రుద్రాణి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. ఇక కనక స్వప్న ఇంకా అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారనమాట. తినడానికి కూర్చున్న వాళ్ళందరూ కూడా షాక్ అయ్యి ఇంక వెంటనే పైకి లేస్తారనమాట. అపర్ణ ఏమంటున్నావు, ఇదంతా నీకు ముందే తెలుసా అని చెప్పేసి ఇందిరాదేవి అయితే అడుగుతుంది. అవునత్తయ్య, అకౌంట్స్ అన్నీ బ్లాక్లో ఉన్నాయి కాబట్టి హాస్పిటల్ బిల్లు కట్టకపోతే పరువు పోతుందని చెప్పేసి నేనే కావ్యకి నగలు తాకట్టు పెట్టమని చెప్పాను అని ఇందిరాదేవి అనగానే ఇంకా రుద్రాణి అయితే, అబ్బబ్బా నువ్వు తెలివిగా భలే కోడల్ని కొడుకుని కాపాడుకుంటున్నావు వదినా అని చెప్పేసి అంటదనమాట. అవునా, అయితే ఏంటి, ఇప్పుడు నేను కాపాడుకుంటున్నాను రుజువు చేయి, నీకు నీ కొడుకు అదే పని కదా, అసలు నువ్వు ఏ హక్కుతో ఇలా మమ్మల్ని అందరినీ నిలదీస్తున్నావు రుద్రాణి, నువ్వెంత, నీ లెక్కెంత, నీ బ్రతికెంత, ఈడ్చి కొడితే నడి రోడ్డు మీద పడి బతికే బతుకు నీది, అది గుర్తుపెట్టుకో, అది గుర్తుపెట్టుకుని ప్రవర్తించని చెప్పేసి ఇంద్ర అపర్ణాదేవి అయితే రుద్రానికి అయితే వార్నింగ్ అయితే ఇస్తుంది అనమాట. వెంటనే ధాన్యలక్ష్మి తగులుకుంటుంది. ఏంటక్క నువ్వు అనేది, మరి నువ్వే కావ్యకి నగలు తాకట్టు పెట్టు అని చెప్పినప్పుడు ఇందాక రుద్రాణి గుచ్చి గుచ్చి అడిగితే ఎందుకు తెలియనట్టున్నావు, అప్పుడు నిజం చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదని చెప్పేసి మాట్లాడుతుంది అనమాట. ఇక వెంటనే అపర్ణ ఏమాత్రం తడబడకుండా, ఎందుకంటే నాకు విఘ్నత ఉంది కాబట్టి అప్పుడు ఈ విషయం చెప్తే ఇదిగో ఈ రుద్రాణి సీమంతం కూడా సరిగా జరగనివ్వదు అందుకే అంత గుచ్చి గుచ్చిగా అడుగుతున్నా కానీ నేను చెప్పలేదని చెప్పేసి కవర్ చేస్తుంటుంది అనమాట. ఇక ధాన్యం అయితే దెబ్బకు నోరు మూసుకుంటుంది. ఇక ఈ గొడవ మధ్యలో ఇందిరాదేవి అయితే, ఏ రుద్రాణి సరిపోయిందా పెట్టిన గడ్డి, ఇక వచ్చి తినండి అని చెప్పేసి అంటదనమాట. ఇక వెంటనే రుద్రాణి ఏం వద్దులే, పెట్టిన గడ్డి నెమరు వేసుకుంటూ వెళ్తాం పదరా అని చెప్పేసి గొడుగుతూ అంటదనమాట. ఇక వెంటనే కృష్ణమూర్తి అయితే కంగారుగా, అమ్మ ఆగండి అమ్మ, తినకుండా వెళ్ళొద్దు, పుట్టబోయే బిడ్డకి తండ్రి మీ అబ్బాయి, నానమ్మ మీరు, ఇంత వేడుక జరిగాక తినకుండా వెళ్తే మాకు చాలా బాధగా ఉంటుందని చెప్పేసి, బాబు మీరైనా అమ్మకి చెప్పండి అని చెప్పేసి రాహుల్ని అయితే అంటాడనమాట. కానీ రాహుల్ వినిపించుకోకుండా ఇంకా రాహుల్ రుద్రాణి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారనమాట. పాపం స్వప్న అయితే బాధగా అలానే చూస్తూ ఉంటుంది. కావ్య అయితే అపర్ణాదేవి వైపు భయపడుతూ భయపడుతూ చూస్తూ ఉంటుంది అనమాట. ఇక అపర్ణాదేవి కోడల వైపు కూడా చాలా కోపంగా చూస్తుంది అనమాట. ఇక తర్వాత సీన్లో అయితే ఇంకా అప ఇందిరాదేవి అపర్ణాదేవి ఎదురుగా కావ్య అయితే నించుని ఉంటుందన్నమాట. నా దగ్గర నువ్వు నిజం దాస్తున్నావు, నిజం చెప్పు అని చెప్పేసి అపర్ణ, నేనే నిజం దాచట్లేదు అత్తయ్య గారు అని చెప్పేసి కావ్య, అలా ఇద్దరు ఒకరినొకళ్ళు వాదించుకుంటూ ఉంటారనమాట. ఇక అప్పుడే ఇందిరాదేవి కావ్యకైతే సపోర్ట్గా మాట్లాడుతుంది. అపర్ణ ఆవేశపడకు, నిజంగానే చెప్పగలిగేదైతే కావ్య చెప్పేదే కదా, నువ్వు ఎంత అడిగినా చెప్పట్లేదంటే అర్థం చేసుకో, ఏదో బలమైన కారణమే ఉండుంటుంది, అయినా నగలు తాకట్టు పెట్టి తన స్వార్థానికి వాడుకోలేదు కదా, మీ మావయ్య ఆసుపత్రి బిల్లే కదా కట్టారు అని చెప్పేసి చెప్తూ ఉంటుందన్నమాట ఇందిరాదేవి. అయినా అపర్ణాదేవి మాత్రం ఆగదనమాట. కావ్య నీ మీద నాకు నమ్మకం పోయింది, ఇక నువ్వు నాతో మాట్లాడుకు, నేను నీతో మాట్లాడనని చెప్పేసి కోపంగా ఇంట్లోకి అయితే వెళ్ళిపోతుందన్నమాట. అత్తయ్య అత్తయ్య అని చెప్పేసి ఇక కావ్య ఎంత పిలిచినా అపర్ణాదేవి అయితే ఆగదు. ఇక వెంటనే ఇందిరాదేవి ఈ ఇంటి పెద్దగా వీళ్ళు దాస్తున్న నిజం ఏంటి అనేది నేను తెలుసుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో అయితే అనామికని అయితే చూపిస్తారనమాట. అనామిక తన ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ ఉంటాడు కదా సామంత్తో అయితే తన ప్లాన్ అయితే చెప్తూ ఉంటుందన్నమాట. దుగ్గిరాల పరువు ఎలా తీయాలా ఏంటి అనేది, రాజు కావ్య వాళ్ళ ఆస్తులు తాకట్టు పెట్టి అప్పులు చేస్తున్న సంగతి ఆ దుగ్గిరాల వాళ్ళ ఇంట్లో లీక్ చేసి ఆ రచ్చ మొత్తాన్ని మనం లైవ్లో చూసేద్దాం అని చెప్పేసి రుద్రాణికి అయితే ఫోన్ చేస్తుంది అనమాట. రుద్రాణి గారు, ఆ ఇంటిని ముక్కలు చేసే వార్త ఒకటి నా దగ్గర ఉంది, దాన్ని మీకు పంపిస్తాను, మీరు దాన్ని వాడుకొని ఇంట్లో గొడవలు పెడతారో లేకపోతే మీ ఆస్తిని మీ సొంతం చేసుకుంటారో మీ ఇష్టం అని చెప్పేసి అనామిక అయితే అంటదనమాట. ఇక రుద్రాణి ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఇక వీళ్ళిద్దరు కలిసి ఏం చేయబోతున్నారు ఏంటి అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు మన ఛానల్ని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మర్చిపోకుండా ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. Thank you friends, thank you for watching my video.